ఇది పెద్ద పెనం అండి. పెద్ద పెనము, ఈ బర్నరు పెద్దగా ఉంటేనే మీరు పెద్ద పెనం తీసుకోండి, లేదంటే మధ్యలోనే ఆ దోశ కాలిద్ది, చుట్టూరు కాలదనమాట. ఎందుకంటే మంట సరిపోదు కదండి. స్టవ్ బర్నర్ పెద్దది ఉంటేనే మీరు పెద్ద పెనం అనేది బుక్ చేసుకోండి, లేదంటే చిన్నదే సరిపోయిద్దండి. స్టవ్ను బట్టి చేసుకోవాలి. ఇదిగో చూసారా, చక్కగా అంటుకోకుండా వస్తుందండి. ఇది కొత్త పెనమేనండి. మీరు స్టవ్ చిన్నదైతే మాత్రం చిన్న పెనమే తీసుకోండి. ఈ బర్నర్ పెద్దదిగా ఉంటే మాత్రం పెద్ద పెనం తీసుకోవచ్చు, లేదంటే చుట్టూరు ఫ్రై అవ్వదన్నమాట. చూసుకోండి, చూసుకొని తీసుకోండి మీరు. ఇదైతే పెద్ద పెనం అండి. ఇది పదమూడు ఇంచులండి, పదిహేడు వందలు పడుతుందండి ఈ పెనం అయితే. షిప్పింగ్ ఫ్రీ ఉంటుందండి. షిప్పింగ్ అలాగే ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదండి ఇంకా.